గౌరవనీయ మంత్రివర్యులు, మానవ వనరుల అభివృద్ధి శాఖ, ఎలక్ట్రానిక్స్ and communication, C S I colleges శాఖ, కార్మిక ఆంధ్రప్రదేశ్ మన ప్రియతమ మంత్రివర్యులు శ్రీ NaraLokesh గారు విచ్చేశారు.
Suni,
మరి వారి ద్వారా జాతీయ పతాక ఆవిష్కరణ జరిగింది. ప్రస్తుతం మరి వారు పెరేడ్ కమాండర్స్ ఇన్స్పెక్షన్ కోసం వారు పయనిస్తున్నారు.
అది ఎంత పడుతుంది ఆ బ్లూది?
వీరగాథల వసుధ మన భారతి. ఈ ధరణి యుగ
Four thousand madam.
ఫోర్
యుగాలుగా వీరుల రక్తంతో పునీతమై పవిత్ర పుణ్య భూమిగా నిలిచింది.
శారీ అంతా చెక్స్ వచ్చింది.
ప్రతి అడుగు ఒక అనుభవం, ప్రతి ఒక గాథను పలికిస్తుంది, ప్రతి గాలి
Checks and buta gap pure handloom, pure Kanchi.
నాలుగు వేలు అంట, నాలుగు వేలు అంట ప్యూర్.
యుద్ధం బోధిస్తుంది. మరి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు
లేటెస్ట్ ఉన్నాయండి చెక్స్ టైప్లోనే ఇంకా వెరైటీస్ ఉన్నాయి.
వాళ్ళ ఫోటో దిగుతారు.
ఇది ఒక వెరైటీ చెక్స్
స్టార్టింగ్ ఎంత నుంచి?
స్టార్టింగ్ పన్నెండు వందలు.
పన్నెండు వందలు.
క్లీన్
ఓకే. ఆహా, ఇవి
పన్నెండున్నర స్టార్ట్.
గౌరవ శాసనసభ్యులు గారు గుంటూరు తూర్పు మరియు పశ్చిమ గౌరవ శాసనసభ్యులను వేదిక మీదకి రావాల్సిందిగా స్వాగతం తెలియజేసుకుంటున్నాము. అలాగే గౌరవ శాసనసభ్యులు ప్రత్తిపాడు నియోజకవర్గం వారిని కూడా సగౌరవంగా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం తెలియజేసుకుంటున్నాము. అలాగే గౌరవ శాసనసభ్యులు తాడికొండ వారిని సగౌరవంగా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం తెలియజేసుకుంటున్నాము. అలాగే గౌరవ శాసనసభ్యులు పొన్నూరు పొన్నూరు నియోజకవర్గం వారిని కూడా సగౌరవంగా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం తెలియజేసుకుంటున్నాము. ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ప్రతి ఒక్కరి గుండెల్లో ఒక మధురమైన ప్రార్థనలు, అలాగే మరి బలిదానం చేసినటువంటి వీరులకు ఒకసారి వారి వందనాలు గుర్తు చేసుకుంటూ ముందుకి సాగిపోతూ ఉన్నాము. నీల నీల ఆకాశంలో రెక్కలు విప్పిన సార్వభౌమంగా, స్వేచ్ఛగా, గర్వంగా రివ్వు రివ్వున ఎగురుతూ ఆకాశమంతా ఆవహించింది మన త్రివర్ణ పతాక. భరత జాతి గర్వకేతనం, భావి భరతావనికి నాంది రాగంగా నిలుస్తూ తరతరాలకు నిర్దేశం చేస్తుంది. అలనాటి నుంచి నేటి వరకు బానిస సంకెళ్లను తెంచి తెగించి గెలుచుకున్న ఆత్మ గౌరవం అది. రెపరెపలాడే ఆ పతాకం కేవలం మూడు రంగుల వస్త్రాలంకరణ కాదు, ముజ్జగాలను శాసించే సింహ గర్జన, అభేద్యము ప్రచండ అగ్ని జ్వాలలై ఎగురుతున్న మన జయ పతాక కోట్ల గొంతులు ఒక్కటై కంఠనాళాలను పెకటి పెకలించుకుని బానిస సంకెళ్లను ఛేదించుకుని ప్రపంచ దేశాలకి హెచ్చరికగా నిలిచిన మన దేశం నూట ముప్పై కోట్ల ఆంధ్రుల భారతీయుల గుండె చప్పుడుగా నిలుస్తోంది. అడుగు ముందు వేస్తే ఖబర్దార్ అంటూ ఉన్న మన త్రివర్ణ పతాకం త్రివిధ సాయుధ దళాలకు ప్రతీకగా నిలుస్తోంది. పెరేడ్ కమాండర్స్ మరి విచ్చేసినటువంటి విశిష్ట సేవలు అందిస్తున్నారు.
కానండి.
పెరేడ్ కమాండర్ శ్రీ డి ఏడుకొండలరెడ్డి గారు వారు మరియు పీపీఏ డిగ్రీలను స్వీకరించారు.
Medal N C C forty two kilometres marathon లో గోల్డ్ మెడల్ సాధించారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో All India N C C forty two kilometres marathon లో గోల్డ్ మెడల్ను, అలాగే ఎనభై నాలుగు నుంచి ఎనభై ఆరు వరకు మూడు సార్లుగా తొమ్మిది వందల తొంభై కిలోమీటర్ల క్యాంపులు ఎన్సిసి ట్రెక్కింగ్ క్యాంప్స్గా హిమాలయాల్లో నిర్వహించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో గోల్డ్ మెడల్ సాధించి హై జంప్లో ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ప్రథమంగా నిలిచారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రిపబ్లిక్ డే పెరేడ్లో ఎన్సిసి నుంచి పార్టిసిపేట్ చేశారు.
సరిపోనా?
గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, మానవ వనరుల అభివృద్ధి శాఖ, Information Technology, Electronics and Communications, Real Time Governance వీటన్నిటిలో వారు అమాత్యులుగా సేవలు అందిస్తూ మనందరికీ సంబంధించినటువంటి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఉద్దేశించి ప్రసంగించడానికి రావాల్సిందిగా, వారి సందేశాన్ని అందించవలసిందిగా స్వాగతం తెలియజేస్తున్నాము.
సునీ, నా నా live చూడు, బ్లర్ వస్తుందా నార్మల్గా ఉందా?
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు.
స్టేటస్ పెట్టా.
దేశమంతా కలిసి చేసే ఒకే ఒక పండుగ జెండా పండుగ. జెండా పండుగ నాకు ఒక ఎమోషన్. ఇండిపెండెన్స్ డే అనగానే నాకు స్కూల్ రోజులు గుర్తొస్తున్నాయి. ఇండిపెండెన్స్ డే వస్తుందంటే ఒక హడావుడి ఉండేది. ఫ్రెండ్స్ అంతా కలిసి స్కూల్ని అద్భుతంగా డెకరేట్ చేసేవాళ్ళం. స్కూల్లో పెట్టే కాంపిటీషన్ల కోసం స్వాతంత్ర సమరయోధుల గురించి, వాళ్ళ చరిత్ర గురించి తెలుసు తెలుసుకునే వాళ్ళం. ఫైనల్గా ఎవరైనా గెస్ట్ వస్తే జెండా ఎగరేసినప్పుడు మా అందరికీ గూస్ బంప్స్ వచ్చేది. ఈరోజు మేము జెండా ఎగరేసినప్పుడు నాకు ఆ మూమెంటే గుర్తు వచ్చింది. ఈ సందర్భంగా ఇక్కడున్న పిల్లలందరినీ నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. ప్రపంచంలోనే ఉన్న అతి పవర్ఫుల్ వెపన్ ఏంటి? మిగతా వెపన్స్ చేయలేని పని ఈ వెపన్ చేస్తుంది. ఈ వెపన్ పేరే అహింస. అహింస మనకిచ్చిన గొప్ప వ్యక్తి ఎవరు? మహాత్మా గాంధీ గారు. అహింస, సత్యం, సహాయ నిరాకరణ, సత్యాగ్రహం అనే సిద్ధాంతాలతో స్వాతంత్రం మనందరం సాధించుకున్నాం. ఈరోజు మహాత్మా గాంధీ గారు చెప్పిన ఒక గొప్ప విషయం గుర్తు వచ్చింది. ప్రపంచంలో ఏ మార్పు రావాలని మనం ఆశిస్తున్నామో ఆ మార్పు నీ నుంచే మొదలవ్వాలని ఆనాడు మహాత్మా గాంధీ గారు మనందరికీ చెప్పారు. గాంధీ గారు చెప్పినట్లు మార్పు మన నుంచే మొదలవ్వాలని నేను కోరుకుంటున్నాను. స్వాతంత్రం కోసం జరిగిన పోరాటంలో తెలుగు నేలకు ప్రత్యేక చరిత్ర ఉంది. దేశం కోసం ప్రాణాలే అర్పించిన పోరాట యోధుడు అల్లూరి సీతారామరాజు గారు. బ్రిటిష్ వాడి తుపాకీకి గుండు చూపించిన యోధుడు ఆంధ్ర కేసరి ప్రకాశం పంతులు గారు. జాతీయ జెండాని రూపొందించింది మన పింగళి వెంకయ్య గారు. మాకు వద్దు ఈ తెల్ల దొరతనం అని పోరాడింది గరిమెల్లి సత్యనారాయణ గారు. అమరజీవి పొట్టి శ్రీరాములు లాంటి ఎంతో మంది గొప్ప వాళ్ళు ఈ తెలుగుమైన తెలుగు నేలపై పుట్టిన వారు. మన స్వాతంత్ర సమరయోధుల కీర్తిని దేశానికి తెలిసేలాగా కలిసి చేద్దాం. ఈరోజు వాళ్ళ కోసం నా సొంత నియోజకవర్గం మంగళగిరిలో ఒక అద్భుతమైన మ్యూజియం కూడా ఏర్పాటు చేస్తామని ఈ సభాముఖం మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. గుంటూరు జిల్లాలో జరుగుతున్న ఈ వేదికలో పాల్గొనడం ప్రజలు నాకు ఇచ్చిన వరం. మన జిల్లాలో ఉన్న పెదనందిపాటులో సహాయ నిరాకరణ ఉద్యమం జరిగింది. సైమన్ కమిషన్ కు వ్యతిరేకంగా గుంటూరు, తెనాలిలో పోరాటాలు జరిగినాయి. క్విట్ ఇండియా మూవ్మెంట్ లో పాల్గొన్న తెనాలికి చెందిన ఏడుగురు ప్రాణ త్యాగాలు కూడా చేశారు. మన జిల్లాకు చెందిన దుగ్గిరాల గోపాల్ కృష్ణయ్య గారు కనగంటి హనుమంతు గారు, పర్వతనేని వీరయ్య చౌదరి గారు, తమనంపల్లి అమృతరావు గారు లాంటి ఎంతో మంది దేశభక్తులు స్వాతంత్రం ఉద్యమంలో పాల్గొన్నారు. కులం, మతం, ప్రాంతం కంటే దేశం గొప్పది. కులం, మతం, ప్రాంతాల అతీతంగా దేశం కోసం మనందరం ఒకటవ్వాలి. అందరం అందరిలో దేశభక్తి ఉండాలి. ఈ సందర్భంగా పహల్గామ్ ఉగ్రవాదుల దాడి గురించి మాట్లాడాలి. పాకిస్తాన్ ఉగ్రవాదులు పహల్గామ్లో దాడి చేసి ఇరవై ఆరు మంది అమాయకుల్ని చంపేస్తాం మనందరం చూసాం. గత ప్రభుత్వం లాగా మన కళ్ళంట నీళ్లు పెట్టుకుని ఇతర దేశాలకి వెళ్ళలేదు. మన దేశంలో ఒక పవర్ఫుల్ మిసైల్ ఉంది. ఆ మిసైలే మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మన నమో సరైన సమాధానం చెప్పారు. ఆపరేషన్ సింధూర్తో మన పవర్ ఏంటో ప్రపంచానికి తెలియజేశారు. ఈ దాడిలో మనం కొంతమంది సైనికులు కూడా కోల్పోవటం జరిగింది. అందులో మన రాష్ట్రానికి చెందిన మురళీ నాయక్ మనం కోల్పోయాం. మురళీ నాయక్ తల్లిదండ్రుల్ని నేను కలిసా. వాళ్ళకున్న ఒకే ఒక్క బిడ్డ మురళీ నాయక్. మురళీ నాయక్ సైన్యానికి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఎదురు తిరిగారు. నువ్వు ఒకటే బిడ్డవి, నీకేమైనా అవుతే మా పరిస్థితి ఏంటని. ఆనాడు మురళీ నాయక్ చెప్పాడు, నాకేమైనా అవుతే మొత్తం రాష్ట్రమే కాదు ఏకంగా దేశం నీతో నీతో నిలబడుతుందని. అందుకే మురళీ నాయక్ లాంటి సైనికులు బార్డర్లో పోరాడుతున్నారు కనుకనే ఈ రోజు మనందరం ఇక్కడ స్వేచ్ఛగా మనం ఈ కార్యక్రమం నిర్వహించు నిర్వహించుకోగలుగుతున్నాం. అందుకే మనందరం జై జవాన్ జై జవాన్ అని అన్నాను. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో చీకటి రోజులు చూసాం. గత ప్రభుత్వం ఐదేళ్ళు పది లక్షల కోట్ల అప్పు చేసింది. రాష్ట్రాన్ని ముప్పై ఏళ్ళు వెనక్కి నెట్టేశారు. గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధికి అడ్రస్ లేకుండా పోయింది. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు ఒక చరిత్ర సృష్టించారు. తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్, నూట అరవై నాలుగు సీట్లతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించి రికార్డులు బద్దలు కొట్టారు. డబుల్ ఇంజన్ సర్కారుతో రాష్ట్రం చీకటి నుంచి వెలుగు వైపు తొలి అడుగు వేసింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ అన్న గారు కలిసి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో సుపరిపాలన అందిస్తున్నారు.
మా ఇటు వస్తాడా?
ఎన్నో ఏళ్ళుగా ఉన్న సమస్యలు మేము ఈరోజు పరిష్కరించాం. విశాఖ ఉక్కుని కాపాడాం.
ఏకంగా విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు చేశాం. పోలవరం నిర్మాణం కోసం కేంద్రం సహకారం అందిస్తుంది. అమరావతి నిర్మాణం కోసం కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా ఈ రోజు వస్తున్నాయి. ఏకంగా రాయలసీమ కూడా ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించడం జరిగింది. మన ప్రభుత్వం నినాదం ఒకటే, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ. అందుకే అనంతపూర్ని ఆటోమోటివ్ హబ్ గా తీర్చిదిద్దుతున్నాం. నార్త్ అనంతపూర్ కర్నూలుని రెన్యూవబుల్ ఎనర్జీ హబ్ గా మన ప్రభుత్వం అహర్నిశలు కష్టపడుతుంది. కడప, చిత్తూరు జిల్లాలకి పెద్ద ఎత్తున ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ పరిశ్రమలు మేము తీసుకొస్తున్నాం. ఇంకా నెల్లూరు జిల్లాకి డైవర్స్ మ్యానుఫ్యాక్చరింగ్, అదే విధంగా ఒక రిఫైనరీ కూడా తీసుకొస్తున్నాం. ఇంకా ప్రకాశం జిల్లాని ఏకంగా సిబిజీ హబ్ గా మేము తయారు చేస్తున్నాం. ఇంకా గుంటూరు, కృష్ణా జిల్లాకు వచ్చి కేవలం రాజ రాజధాని కాకుండా భారతదేశానికి ఒక క్వాంటమ్ వ్యాలీ హబ్ గా మేము తయారు చేయబోతున్నాం. ఇంకా ఉభయ గోదావరి జిల్లాలో ఆక్వాని, డిఫెన్స్ పరిశ్రమల్ని పెద్ద ఎత్తున మేము ప్రోత్సహిస్తున్నాం. ఉత్తరాంధ్రకి pharma, I T, medical devices manufacturing ఒక స్టీల్ హబ్ గా కూడా మన ప్రభుత్వం తీర్చిదిద్దుతుంది. పేదవారిని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చినప్పుడే నిజమైన స్వాతంత్రం వస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను. అందులో భాగంగా ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ కార్యక్రమం ఈరోజు సూపర్ హిట్ అయింది. మూడు వేల రూపాయల పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు పెంచాం.
నిన్న
వికలాంగులకి ఇస్తున్న మూడు వేల రూపాయల పెన్షన్ ఏకంగా ఆరు వేల రూపాయలు చేశాం. బెడ్కే పరిమితం అవుతే ప్రతి నెల పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం వాళ్ళకి అందిస్తుంది. ఇది దేశంలో ఏ రాష్ట్రం ఇవ్వని పెన్షన్ ఈ రోజు మన రాష్ట్రం ఇస్తుంది. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరి బడి బడికి పంపించి ఇంకొకరి పనికి పంపించాలనేది గత ప్రభుత్వం విధానం. కానీ ప్రజా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం అందించారు. దాంట్లో భాగంగా అరవై ఏడు లక్షల మంది పిల్లలకి సుమారుగా పదివేల కోట్ల రూపాయలు ప్రజా ప్రభుత్వం వాళ్ళ తల్లిదండ్రుల ఖాతాలో జమ చేస్తాం జరిగింది. ఇంకా అన్నదాత సుఖీభవ కింద ఒక్కొక్క రైతుకి మొదటి విడతలో ఏడు వేల రూపాయలు సహాయం కూడా అందించాం. దీపం పథకం కింద రెండు కోట్ల గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇప్పటికీ ప్రజా ప్రభుత్వం అందించింది. ఈ రోజు నుంచి స్త్రీ శక్తి కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళలు కూడా ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా ప్రజా ప్రభుత్వం ఇస్తుంది. గత ప్రభుత్వ హయాంలో ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు. కానీ మన ప్రభుత్వం ఏర్పడిన తొలి సంవత్సరంలోనే మెగా డిఎస్సి ఏర్పాటు చేసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో ఈరోజు భర్తీ చేస్తాం జరుగుతుంది. ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలనేది ఒక లక్ష్యంగా మేము పెట్టుకున్నాం. అందులో భాగంగా తొమ్మిది పాయింట్ మూడు లక్షల కోట్ల పెట్టుబడి, ఈ పెట్టుబడి ద్వారా ఎనిమిది పాయింట్ ఐదు లక్షల కోట్ల మందికి ఉద్యోగాలు కల్పించేదానికి ఒప్పందాలు కూడా చేసుకున్నాం. Arcelor Mittal, N T P C, B P C L, T C S, Cognizant, Sattva, A N S R, L G Electronics, Renew ఇలా అనేక పెద్ద సంస్థలు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాయి. నేను విద్యాశాఖ మంత్రిని కూడా విద్యా వ్యవస్థలో తీసుకొచ్చిన మార్పుల గురించి కూడా నేను ఇక్కడ వివరించాల్సిన అవసరం ఉంది. రాజకీయాలకు అతీతంగా విద్యా వ్యవస్థ ఉండాలనేది నేను బలంగా నమ్ముతున్నాను. గత ప్రభుత్వం రంగుల పేరు రంగులు పేర్ల పిచ్చి మనందరం చూసాం. కోడిగుడ్డు చిక్కి దగ్గర నుంచి పిల్లలు వేసుకున్న బట్టల వరకు పార్టీ నాయకుల పేర్లు రంగులు చూసాం. ఇప్పుడు పుస్తకాల దగ్గర నుంచి యూనిఫామ్ వరకు ఎక్కడ కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి పేరు కానీ నా పేరు లేకుండా పార్టీ రంగులు లేకుండా చేస్తాం జరిగింది. స్కూల్స్ లో విద్యకు సంబంధించిన కార్యక్రమాలు తప్ప ఇతర ఏ కార్యక్రమాలు నిర్వహించకూడదని మేము ఇప్పటికీ నిర్ణయం తీసుకున్నాం. కేజీ నుంచి పీజీ వరకు కరికులం మార్చాం. సెమిస్టర్ వైజ్ బుక్స్ తీసుకుని వచ్చి పిల్లల బ్యాగ్ బరువు కూడా తగ్గించాం. గత ప్రభుత్వంలో కేవలం పన్నెండు వందల మోడల్ ప్రైమరీ స్కూల్స్ ఉంటే ప్రజా ప్రభుత్వం అది తొమ్మిది వేల ఆరు వందల మోడల్ ప్రైమరీ స్కూల్స్ కూడా ఏర్పాటు చేసింది. మధ్యాహ్నం భోజనం పథకానికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టాం. ఇంకా స్టూడెంట్ కిట్ కి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు కూడా పెడతాం జరిగింది. చాగంటి కోటేశ్వర గారు రూపొందించిన నైతిక విలువల పుస్తకాలు కూడా పిల్లలకి మేము అందించాం. నేను విద్యాశాఖ మంత్రి అయిన తొలి నెలలోనే పిల్లలకి ఇస్తున్న పుస్తకాలు తెప్పించుకొని.